ఫ్రెండ్స్, ఇవి 26 రోజుల పుచ్చ మొక్కలండి. ఈరోజు దీనికి మందు ఎక్కిస్తున్నారు. మన చేను ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇవి 26 రోజుల పుచ్చ మొక్కలండి. మేము ఏ రోజు ఏ మందు ఎక్కించింది ప్రతి ఒక్కటి వీడియోలో పెడుతున్నామండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వచ్చేస్తాయండి. ఇది 26 రోజుల పుచ్చ మొక్కలండి. ఇది మందు బస్తా అండి. 1261 25 kg bag అండి. ఇది నేను మీకు దగ్గరగా చూపించాను. ఒక డ్రమ్ము నీళ్ళకి సగం బస్తా పోసాడండి. మొత్తం రెండు డ్రమ్ముల నీళ్లు ఎక్కించారు. 2 సార్లుగా కలిపారండి. ఇప్పుడు ఎక్కించబోయే నీళ్లు 6 ఎకరాలకండి. ఒక బస్తా మందు ఎక్కిస్తున్నారు. 2 డ్రమ్ముల నీళ్లు మందు పోసినవి కలుపుతున్నాడండి గడ్డలు లేకుండా. 1261 ఒక గంట కూడా నాననివ్వలేదండి, వెంటనే ఎక్కించేశారు. వెంటనే కరిగిపోయింది. ఒక డ్రమ్ము నిండా నీళ్లు పట్టి ఉంచేశాడండి. ఒక డ్రమ్ము నీళ్లు 3 ఎకరాల కంట. ఇది మనం తయారు చేసిన ఎరువు అండి, బెల్లం ఎరువు. ఇది 3 ఎకరాలకి ఎక్కిస్తున్నాడు. ముందు ఎరువు నీళ్లు ఎక్కించిన తర్వాత 1261 ఎక్కించాడండి. ఇది 3 ఎకరాలకి ఎక్కిస్తున్నాడు ఫస్ట్, తర్వాత ఆ మందు ఎక్కించాలంట. ఇప్పుడు 1261 ఎక్కిస్తున్నాడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
6 ఎకరాలకి 1261 ఒక బ్యాగ్ అంటే 25 kg ఇచ్చాము. ఎరువు నీళ్లు 3 ఎకరాలకు డ్రమ్ము కాడికి ఇచ్చాము.
ఇప్పుడు నేను చూపించిన ఎరువు ఈ చేనికేనండి. మందులు ఎరువు ఎక్కింది ఈ చేనికే. ప్రతి ఒక్కటి నేను దగ్గరగా చూపించానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ ఖాళీ బాటిల్ తోటి మేము పుచ్చ తోటలో పండుగ ట్రాప్ చేయబోతున్నాం. మేము పెట్టే వీడియోస్ మంచి మంచి రాబోతున్నాయండి. ఇవి మీకు ఉపయోగకరంగా ఉంటాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ మీ అందరికీ ఉపయోగపడేలాగా మేము చేస్తున్నామండి. డైలీ పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కరూ చూసి మన ఛానల్ని లైక్ చేయండి. Thank you friends.